Chandrababu Naidu Amaravati తన డ్రీమ్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుని రెండు వేల ఇరవై ఎనిమిదిలోగా పూర్తి చేయాలని కృతనిశ్చయం తీసుకున్నారు. అమరావతికి ఇప్పుడు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల పనుల్ని సిఆర్డీఏ ఆమోదించింది. మరికొన్ని పనులు కూడా ఆమోదించేందుకు కసరత్తు జరుగుతూ ఉంది. అమరావతిని ఈ ఇరవై ఎనిమిది వరకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నిరంతరం ప్రజల నోళ్లలో నానేటట్టు చేయాలి. అలా చేస్తేనే తనకి ఇప్పటి వరకు తన ప్రభుత్వం ఏదైనా సరే ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుంటే, అంటే పథకాలు అమలు చేయలేని అసమర్థత కానీ, నిధులు లభించలేని పరిస్థితులు కానీ ఏర్పడి ప్రజల్లో వ్యతిరేకత వస్తుంటే ఆ వ్యతిరేకత మొత్తం కూడా అమరావతితో తుడిచిపెట్టుకుపోతుంది. అమరావతి కడితే తన విజయావకాశాలు మరింత మెరుగుపడతాయి, తనకు పాత రోజుల ప్రాభవం వస్తుంది. ఇలా ఇప్పుడు ఇంత బలహీనంగా రెండు పార్టీల మీద ఆధారపడి వాళ్ళు తన మీద రైడ్ చేస్తుంటే వాళ్ళ డిమాండ్లకు తలొగ్గి తను బలహీనంగా ఉన్న పరిస్థితుల నుంచి బయటపడి గొప్ప ఫేమ్ వస్తుందని అమరావతిని పూర్తి చేయటం కోసం Chandrababu Naidu గారు నడుం కట్టారు. కనుక ఇప్పుడు ఏప్రిల్లో ఒక కార్యక్రమం పెట్టారు, అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం. అది దానికి Narendra Modi గారు హాజరవుతారు. రెండు వేల పద్నాలుగులో ఆయన వచ్చారు. ఆయన సాధారణ అమరావతి అనుకుని కొద్దిపాటి నిధులు కేటాయించారు. తర్వాత ఇద్దరికి చెడింది, తిరిగి కలిశారు. ఇప్పుడు తిరిగి ఆయన చేతుల మీదగానే అమరావతి పునర్నిర్మాణ సభ పెట్టి తద్వారా ప్రమోట్ చేయాలని చెప్పి Chandrababu Naidu గారు ప్రయత్నిస్తున్నారు. మనం స్థూలంగా దీని విషయం కనుక గమనిస్తే అమరావతి జగన్ వద్దన్నాడు, చంద్రబాబు కావాలన్నాడు. అక్కడ ఉన్న భూములు ఇచ్చిన వాళ్ళు అమరావతి గురించి ఒక్క నెగిటివ్ మాట్లాడినా కూడా విపరీతంగా ఆగ్రహం చెందుతున్నారు. కానీ మనం కొన్ని వాస్తవాలను అయితే చర్చించుకోవాల్సి ఉంది. ఎవరైనా సరే వాస్తవాలని మభ్యపెట్టుకుని మనం అవి దాచిపెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. ఇప్పుడు అక్కడ ఉన్న జనసాంద్రత చాలా తక్కువ. జనసాంద్రత లేని చోట ఉపాధి అవకాశాలు ఉండవు. ఉపాధి అవకాశాలు ఉండని చోటకి ప్రజలు చేరరు. హైదరాబాద్లో కోటి ఇరవై లక్షల మంది ప్రజలు ఉన్నారు. అక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కనుకనే అనేక రాష్ట్రాల నుంచి వాళ్ళకి పనులు చేయడానికో, కన్స్ట్రక్షన్ కూలీలో రకరకాల కార్యక్రమాలకి ఇక్కడ చేరుతున్నారు. ప్రజలు చేరే కొంది అక్కడ భూముల విలువ, అద్దెలు, ఆస్తుల విలువలు పెరుగుతుంటాయి కనుక ప్రజలు లేని చోట ఏం జరగదు. అదే కాకుండా ఇప్పుడు అక్కడికి ఇండస్ట్రీస్ రావాలంటే ఆ భూముల ధరలు ఆకాశంలో ఉన్నాయి. ఎప్పుడైనా ఇండస్ట్రీస్ అంటే చౌకగా వచ్చే భూముల దగ్గరికే ఇండస్ట్రీస్ వెళ్తాయి. ఇంకా సాఫ్ట్వేర్ కంపెనీలు ఇప్పుడు మారిన ప్రపంచీకరణ నేపథ్యంలో కమ్యూనికేషను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు పెరగడంతో ఏ మారుమూలన కూర్చొనైనా ఒక వ్యక్తి ప్రపంచంలో ఉన్న అన్ని చోట్లకి కమ్యూనికేట్ కాగలుగుతున్నాడు ఇంటర్నెట్ ఉంటే.
అన్ని రకాల సమాచారాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నిమిషాల మీద, క్షణాల మీద, నో టైంలో సమాచారం తెలుసుకోగలుగుతున్నాడు కనుక మారుమూల పల్లెటూరులో కూడా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకునే అవకాశాలు ఇప్పుడు బాగా మెరుగుపడ్డాయి. తమిళనాడులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు. ఇప్పుడు మన గుంటూరు జిల్లాలో కూడా బాపట్ల దగ్గర ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినట్టుగా ఒక పల్లెటూరులో వార్తలు వస్తున్నాయి. సో అంతంత ఖరీదులు పెట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టే రోజులు పోయాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ అంటే గతంలో సినిమా ఫీల్డ్ లాగా ఇప్పుడు సినిమా ఫీల్డ్కి సంబంధించి స్టూడియోలు మాయమైపోయినాయి. స్టూడియోల్లో జరిగే పని అంతా ఏం లేదు, ఎక్కడైనా సినిమా తీస్తున్నారు, కంప్యూటర్ ఉంటే చాలు. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పెట్టుకుంటున్నారు. కనుక అంతంత పెద్ద పెద్ద ఖరీదులు పెట్టి భూముల మీద ఇన్వెస్ట్ చేసి సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టే పరిస్థితి ఉండదు. కనుక ఇవన్నీ కూడా క్లిష్టమైన సమస్యలు. ఈ సమస్యల్ని ఎదుర్కొని ఆయన అమరావతిలో భూముల ధరలు పెంచేందుకు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్తో పెద్ద పోరాటమే చేస్తున్నారు. ఇది ఆయనకి అగ్ని పరీక్ష. ఈ పోరాటంలో కనుక ఆయన గెలిచి తిరిగి అమరావతి ఒక గొప్ప నగరంగా రూపొంది అమరావతిలో భూముల ధరలు పెద్ద ఎత్తున పెరిగి ఆయన ఏ కల అయితే అనుకున్నాడో ఆ కల కనుక నెరవేరితే తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన విజయాన్ని ఎవరు ఆపలేరు. కానీ ఇప్పుడు తెలుగుదేశం మీడియా పత్రికలే అమరావతిలో భూములు కొనటానికి ప్రజలంతగా ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసి రాస్తున్నాయి. ఈ అగ్ని పరీక్ష ఆయన ఎట్లా ఎదుర్కొంటారో చూడాలి.